ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi home maker double nine ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నానండి. అయితే ఇరవై మూడో తారీఖున, ఆగస్ట్ ఇరవై మూడో తారీఖున విజయవాడలో పెళ్ళి ఉందని మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి హైదరాబాద్ నుంచి విజయవాడ అయితే వెళ్ళామండి. హైదరాబాదులో మేము సికింద్రాబాద్లో ఇరవై రెండో తారీఖు నైటు పదకొండున్నరకి ట్రైన్ ఎక్కామండి. ఇరవై మూడో తారీఖు ఉదయం ఆరున్నరకి అయితే దించిందండి. అయితే విజయవాడ నాకు చాలా చాలా బాగా నచ్చిందండి. విజయ్ అంటే పెళ్లితో పాటు అమ్మవారి దర్శనం చేసుకుంటున్న చేసుకునే భాగ్యం నాకు మూడవ శుక్రవారం కలుగుతుందని చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఆ మొదటి శుక్రవారం సంపూర్ణంగా చేసుకున్నాను. రెండో శుక్రవారం అమ్మవారి పూజ చక్కగా చేసుకున్నాను. మూడో శుక్రవారం అమ్మవారి దర్శనం అవుతుందని చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎంత హ్యాపీ అంటే ఎవరైనా చూసారా, మన ఫ్రెండ్స్ కానీ మన పిల్లలు ఎక్కడైనా చదివితే మన ఇంటికి వచ్చేటప్పుడు ఎప్పుడు వస్తారనే ఆనందం ఎలా కలుగుతుందో, అమ్మవారికి ఎప్పుడు నేను చూస్తానా అనే ఆనందము ఎంత భావం, ఆ భావం అయితే నేను చెప్పుకోలేనండి. అంత హ్యాపీగా అనిపించింది. ఎప్పుడు చూస్తానా అమ్మకి దర్శనం, అమ్మకి ఎప్పుడు చేసుకుంటానా అనే ఆతృత నాకు ఎక్కువగా అనిపించిందండి. ఆ తర్వాత రైల్వే స్టేషన్ దగ్గర పెళ్లి వాళ్ళు రెండు రూములు అయితే బుక్ చేశారు. రూమ్కి అయితే వెళ్ళిపోయాము. చక్కగా స్నానాలు అన్నీ చేసేసాము. మాకు నైట్ అండి పెళ్ళి. సరే నైట్ పెళ్ళి కదా, మార్నింగ్ అమ్మవారి దర్శనం చేసుకుందాం అనుకొని మేము వెళ్ళగానే కొంచెం టీ కాఫీలు తాగి చక్కగా ఫ్రెష్ అయిపోయామండి. ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఒక ఆటో అయితే మాట్లాడుకున్నాము. ఆటో మాట్లాడుకున్న తర్వాత మేము అమ్మవారి దగ్గరికి వెళ్ళిపోయామండి. వెళ్ళే ముందు ఆ కృష్ణా నది, ఆ తర్వాత వ్యూ అనేది మీతో చూపిస్తున్నాను. నాకైతే విజయవాడ ఆ రోజు ఎంత ప్రశాంతంగా ఉందంటే, అంటే ఎండ లేదు, ముఖ్యంగా కూల్గా ఉంది. ఆ తర్వాత కూల్గా ఉందండి ఆ రోజు, అంత ఎండ అయితే లేదండి. అయితే ఇక్కడ మేము ఆటో అతను దించగానే కొబ్బరికాయలు సెట్ కావాలా సెట్ కావాలని అందరూ మన ముందుకు వచ్చేస్తారు కదండి ఏ టెంపుల్కి వెళ్ళినా. ఇక్కడ కూడా అలాగే జరిగింది. ఆ తర్వాత ఒక ఆమె వచ్చి, అమ్మ నా దగ్గర తీసుకోండి, మీ అందరూ కలిపి తీసుకుంటే నేను ఫిఫ్టీ రూపీస్కి ఇస్తాను, ఇంకా మీరు ముందు తీసుకుంటే హన్ వంద రూపాయలు ఎనభై రూపాయలు తీసుకుంటారమ్మా, ఇప్పుడు తీసుకోండి ఈ సెట్ అనేసి మేము అక్కడ ఆమె దగ్గర తీసుకున్నామండి. అమ్మవారికి గాజులు, పువ్వులు, నిమ్మకాయలు, ఆ తర్వాత చీర, జాకెట్టు ఇలాగా ఎవరికి నచ్చినవి అవి తీసుకున్నామండి. తీసుకున్న తర్వాత ఇలా నడుచుకుంటూ వస్తున్నాము. రెండు దారులు ఉన్నాయంటే ఇంకొక దారి నుండి అంటే మెట్ల దారి ఉంటాయి కదండి, మెట్లు పూజలు చేసుకుంటూ అమ్మవారి కొండ ఎక్కుతూ ఉంటారు. అదొక వే ఉంటుంది, ఇంకొక వే ఉంటుందండి, ఇదొక వే అనమాట. ఇలా వెళ్తూ వెళ్తూ ఉంటే అక్కడ మనకి చెప్పులు ఇవన్నీ స్టాండ్ పెట్టుకోవడానికి, చెప్పులు స్టాండ్ పెట్టుకోవడానికి ఉంటుంది ఒకటి. అలాగే లోపలికి మొబైల్స్ ఏవి అలౌడ్ చేయరండి. అందుకోసం మొబైల్స్, చెప్పులు అన్నీ ఒక దగ్గర మనకి అక్కడ కౌంటర్ సైడ్ ఉంటాయి, అక్కడ మనం ఇచ్చేయవచ్చు అనమాట. ఓకేనా? ఇగోండి వెళ్తూ వెళ్తూ ఇక్కడ వ్యూ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ అమ్మవారికి కావాల్సిన పూజా సామాగ్రిలు, ఆ తర్వాత అన్నీ అమ్ముతారండి అక్కడ కొండపైన. అవన్నీ చూపిస్తున్నాను మీకు.
ఇగోండి, నేనైతే మా చిన్న పిల్లలు అంటే మా పిల్లలు తిరుపతి తిరుపతికి వెళ్ళేటప్పుడు మనం పుట్టుకప్పులు తీస్తాం కదండి. అప్పుడు తీసిన తర్వాత రిటర్న్లో వచ్చేటప్పుడు అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నాను. ట్వంటీ ఇయర్స్ బ్యాక్ అండి. అప్పుడు అమ్మవారి దర్శనం చేసుకున్నాను. ట్వంటీ ఇయర్స్ తర్వాత అమ్మవారి అంటే విజయవాడ వెళ్తున్నానండి. అంతవరకు వెళ్ళలేదు ఎప్పుడు కూడా. ఇరవై సంవత్సరాల తర్వాత వెళ్ళడం వల్ల నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అప్పుడు చిన్నపిల్లలు అనమాట మా పిల్లలు. అప్పుడు నాకు పూజల కోసం కానీ అంత తెలియదు అనమాట. అందుకోసం అమ్మగా అమ్మ అమ్మ కోసం తెలిసిన తర్వాత అమ్మకి ఎప్పుడు చూస్తానా అని ఆనందం ఎక్కువగా ఉందండి నాకు. ఓకేనా. ఆ తర్వాత ఇగోండి చెప్పుల స్టాండ్ అయితే అందరం కలిసి చెప్పులు అయితే అక్కడ పెట్టేశాము. ఆ తర్వాత లోపలికైతే వెళ్ళాము. మొబైల్ అయితే లోపలికి తీసుకెళ్ళనివ్వరు కదండి. ఒకటి సీక్రెట్గా ఒక మొబైల్ అయితే మేము తీసుకెళ్ళాము. అక్కడ బయట ఫొటోస్ తీసుకోవడానికి, కొంచెం వీడియోస్ తీసుకోవడానికి అని మేమైతే కొంచెం ఒక్క ఫోను పెట్టామండి. అది కొంచెం దాచుకొని వెళ్ళాము. ఇగోండి అమ్మవారి గుడి బయట అనమాట ఫోటోలు అవన్నీ తీసేసుకుంటున్నాము. అమ్మవారికి మనస్ఫూర్తిగా మొక్కుకున్నానండి. ఆ తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ వ్యూ, అమ్మవారికి బయట ఒక విగ్రహం ఉంటుంది, అక్కడైతే మొక్కుకుంటున్నానండి. నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి. మేము మాకు దర్శనం కూడా చాలా చక్కగా అయిపోయింది. ఎందుకంటే మేము ఏడున్నరకి ఎనిమిది కల్లా అమ్మవారి గుడికి వెళ్ళిపోయాము. శుక్రవారం కదా, ఆ రోజు కొంచెం రద్దీగా ఉంటుంది, తొందరగా తొందరగా దర్శనం చేసుకొని వెళ్ళిపోవచ్చు అనేసి మేము ప్లాన్ మీద తొందరగా వెళ్ళామండి. ఆ తర్వాత ఇక్కడ శుక్రవారం కదా, రాహుకాల దీపాలు అయితే పెడుతున్నారండి చాలామంది. అమ్మవారి గుడి దగ్గర పెడతారు కానీ ఈరోజు శుక్రవారం కదా, అక్కడ పెట్టనివ్వట్లేదా పెట్టనివ్వట్లేదంటండి. అక్కడ సుబ్రహ్మణ్య స్వామి, తర్వాత వినాయకుడి స్వామి ఉంటుంది కదండి, మనం కొబ్బరికాయలు కొడతాము. అక్కడ అయితే అక్కడ అక్కడైతే రాహుకాల దీపాలు అయితే పెడుతున్నారండి. నేను కూడా ఇంకొకరు ఎవరైనా ఎవరో పెట్టేటప్పుడు ఆవిడ నేను నమస్కారం చేసుకునేటప్పుడు రాహుకాల దీపాలు అయితే అక్కడ పెడుతున్నారండి. ఒక ఆవిడ వెలిగిస్తుంది, నేను దానికి నమస్కారం చేసుకుంటున్నానండి. అంటే రాహుకాల దీపాలకి నమస్కారం చేసుకుంటే ఆవిడ ఏమన్నారంటే, మీరు కూడా వెలిగిస్తారా అని అంటే, అలాగేనమ్మ వెలిగిస్తానంటే వెలిగించి తల్లి అనుకుని ఒక అగరబత్తి ఇచ్చారు. వెలిగించానండి. చాలా హ్యాపీగా అనిపించిందండి. వెలిగించిన తర్వాత బయటకు వచ్చేసామండి. అమ్మవారి గుడికి వెళ్ళేటప్పుడు తప్పకుండా నేను ఏ గుడికి వెళ్ళినా సరే ఖచ్చితంగా పసుపు, కుంకుమ, చందనం అయితే కంపల్సరీగా కొంటానండి. మా అమ్మ అయితే ఎప్పుడు నాకు చెప్పేదనమాట, ఎప్పుడు తిరుపతి వెళ్ళినా సరే, ఏ టెంపుల్కి వెళ్ళినా సరే ఆ నిధి మీద పసుపు కుంకుమ కొనుక్కో అని చెప్పింది. అప్పటి నుంచి నేను ఎప్పుడు కూడా ఇంట్లో ఉన్నా సరే నేను కొంట కొంటూ ఉంటాను. నేను చెప్తూ ఉంటాను, ఎవరికి తెలియకపోతే చెప్తూ ఉంటాను. అందుకే మీతో చెప్తూ ఉంటున్నానండి. ఎప్పుడైనా మన నిధి మీదకి వెళ్ళేటప్పుడు అంటే ఏదైనా పుణ్యక్షేత్రాలకు వెళ్ళేటప్పుడు కంపల్సరీగా పసుపు, కుంకుమ, చందనం కొనుక్కోండి. అవి మనకి చక్కగా ఉపయోగించుకోవచ్చు, మనం బొట్టుగా చక్కగా పెట్టుకోవచ్చు. ఓకేనా. అందుకోసం అయితే నేను కొనుక్కున్నాను. ఆ తర్వాత ఇక్కడ శాండిల్ వుడ్ మీకు చూపించాను కదండి, అదైతే ఒరిజినల్ కాదు, కానీ ఒరిజినల్ తీసుకో అని చెప్పారు, కానీ నేను తీసుకోలేదండి. ఒకసారి తీసుకొని బుక్ అయిపోయాను. అలాగే తిరుపతిలో తీసుకున్నాను, అది ఒరిజినల్ కాదు. ఆ తర్వాత ఆ తర్వాత ఇగోండి గంధము, పసుపు, కుంకుమ తీసుకున్నాను. చిన్న విగ్రహం అయితే తీసుకున్నానండి వెంకటేశ్వర స్వామిది. ఎందుకో వెంకటేశ్వర స్వామిని చూడగానే కొనాలనిపించింది. ఎన్నిసార్లు తిరుపతి వెళ్ళాను, ఎప్పుడూ నేను కొనుక్కోలేదండి. కానీ విజయవాడ వెళ్ళేటప్పుడు ఆ విగ్రహం చూడగానే పట్టుకున్నాను. పట్టుకుంటే ఇది ఎంత రేట్ అని చెప్తే పలానా ఐదు వందలు ఎంతో చెప్పాడు. చెప్తే ఐదు వందలా అని అన్నాను. వెంకటేశ్వర స్వామి మీ ఇంటికి రావాలంటే డబ్బులు కాసిస్తావా తల్లి, తీసుకో, అతను రావాలంటే అతను వస్తారు మీ ఇంటికి, ఈరోజు శ్రావణ శ్రావణ శుక్రవారం మీ ఇంటికి రావాలంటే తీసుకుంటావు అని అన్నాడండి. ఆ మాట అనగానే మరి నాకు సెంటిమెంట్తో కొట్టేశాడు ఎందుకు అని మరి ఏం మాట్లాడలేదు. నేను త్రీ ఫిఫ్టీకి అయితే బేరమాడి తీసుకున్నాను. చాలా చాలా క్యూట్గా ఉంది. ఇవైతే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఈ వ్లాగ్ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.